మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు విడుదలైన దగ్గర నుంచి ప్రత్యేకంగా ఏదైతే కూటమి విజయం సాధించిందో అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర కూడాను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు నివాసం దగ్గర కూడాను ప్రత్యేకమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసినట్లయితే కనుక ఇక్కడ ఆ రక్షణ సిబ్బంది కానీ అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానీ ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు. ఉదయం నుంచి అంటే తెల్లవారుజాము నుంచి అనేక మీడియాలు కూడాను ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నివాసం ఉందో అక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలందరూ కూడాను చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం వారి నివాస గృహానికి అయితే విచ్చేస్తున్నారు. సో ప్రత్యేకంగా ఆ పోలీస్ సిబ్బంది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు వారి కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సిఆర్పి బలగాలు కూడాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి ముందు కూడా రావడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున నిన్న మనం చూసినట్లయితే కనుక బోయపాటి శ్రీను గారు కూడాను వచ్చి నివాస గృహానికి వెంటనే ఏదైతే ఎన్నికల ఫలితాలు విడుదలవుతున్న సమయంలో మధ్యాహ్నం సుమారు రెండు గంటల సమయంలో వచ్చి మరి విషయం చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ప్రత్యేకంగా ఎప్పుడైతే ఏదైతే ఎన్నికల ఫలితాలు విడుదలైన మరుక్షణం నుంచి కూడాను ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడాను ఆ చంద్రబాబు నాయుడు గారి నివాసానికి వచ్చి ఆ విషెస్ తెలిపేందుకు అదేవిధంగా విజిటింగ్ టైమ్స్ కూడా పెంచుతున్నారు. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుక ఇక్కడ ప్రత్యేకమైన ట్రాఫిక్ సిబ్బంది కానీ, ఆ ఎన్నికలకు సంబంధించిన అధికారులు కానీ, కలెక్టర్లు కానీ అందరూ కూడా ఒక్కసారిగా వచ్చి ఆ చంద్రబాబు నివాసం ముందు ఆ అత్యధిక రద్దీ పెరగడం చూస్తూ ఉన్నాం. మనం ఏదైతే నిన్న ఎన్నికలకు ముందు చూసినట్లయితే కనుక ఇక్కడ అంతా కూడాను చాలా ప్రశాంతమైన వాతావరణంలో అంటే ఎక్కువగా ట్రాఫిక్ అయితే లేదు. కానీ ఇప్పుడు చూసినట్లయితే కనుక పెద్ద సంఖ్యలో ట్రాఫిక్ కానీ అదేవిధంగా అధికారులు కానీ మోహరించడం జరిగింది. ఏదైతే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు, అదేవిధంగా రేపటి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి కూడా ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం చూసినట్లయితే విజువల్స్ లో ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో ఏదైతే పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడాను ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు కానీ బార్గేట్స్ కూడా కూడా ఏర్పాటు చేశారు. అధికారులకు కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరామ్యాన్ భాషతో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.